హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ rice crackers చేసుకుందామండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అదిరిపోతాయి అన్నమాట. స్నాక్ లాగా పిల్లలకి కూడా బాగా నచ్చుతాయి. దీనికోసం ఏంటంటే ప్యాన్ పెట్టుకొని 2 కప్స్ వాటర్ వేసాను, దాంట్లో తగినంత సాల్ట్ వేసాను, అలానే 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇవంతా కూడా వాటర్ అంతా బాయిల్ అవ్వాలన్నమాట. ఇవి చాలా చాలా సింపుల్ అండి చేసుకోవడం, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. బియ్యం పిండి ఉంటే చాలు. ఇప్పుడు వాటర్ అంతా బాయిల్ అవుతుంది కదా, మనం ఈ రైస్ పిండి మొత్తం వేసేసుకొని బాగా ఎక్కడ ఉండలవి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఈ పిండి వాటర్ అంతా కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ వాటర్కి ఈ పిండి కరెక్ట్గా కొలత సరిపోతుందండి. 2 కప్పుల బియ్య పిండికి 2 కప్పుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా మంచిగా అంతా కూడా కలిసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత మనము చేతితోటి మంచిగా ఇట్లాగా స్మూత్గా ముద్దలాగా తయారు చేసుకోవచ్చు. ఇలాగ ఒకసారి కలిపేసి కొంచెం ఆరిపోతే, చాలా వేడిగా ఉంది కాబట్టి చేయి కాలుతుంది కదా, దానికోసమని. ఇప్పుడు చల్లారిందండి. దీన్ని మంచిగా ముద్దలాగా మంచిగా ఎక్కడా కూడా ఉండలవి లేకుండా మంచిగా కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇవి చాలా చాలా బాగుంటాయండి. దీంట్లో మనము లాస్ట్లో కొంచెం ఉప్పు కారము అది కూడా వేసి మిక్స్ చేసుకుంటే హాట్ క్రాకర్స్ లాగా కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ముద్ద కలుపుకొని పెట్టుకున్నాం కదా, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ పిండి ముద్దలో నుంచి కొంచెం తీసుకొని మనం చపాతీలాగా చేసుకోవాలి. బియ్యపిండి వేసుకొని ఈ పీట మీద చక్కగా మనం చపాతీలాగా చేసుకుంటే సరిపోతుంది. ఆ థిక్నెస్ చపాతీ మనం ఏ థిక్నెస్లో అయితే చేసుకుంటామో ఆ థిక్నెస్ ఉంటే సరిపోతుంది, మరీ లావుగా అవసరం లేదు. ఇవి చాలా బాగా పొంగుతాయండి. మైదా పిండితో చేసుకుంటే ఎలా పొంగుతాయో, క్రిస్పీగా చాలా స్మూత్గా అలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి. ఆ రైస్ పిండితో చేసినట్టు అస్సలు ఉండనే ఉండదు అనమాట. ఇలాగా చేసేసుకోవాలి చపాతీలాగా మంచిగా. మనం చాక్ తీసేసుకొని దీన్ని మనకు నచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. స్క్వేర్ లాగా కానీ, ట్రయాంగిల్ లాగా కానీ, లేదా డైమండ్ షేప్లో కానీ కట్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలాగ చక్కగా ఈవెన్గా మనం 4 సైడ్స్ కూడా ఫస్ట్ కట్ చేసేసుకొని తీసేసి తర్వాత మనం ఇక్కడ నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన విధంగా మీరు కట్ చేసుకోవచ్చు అనమాట.
నా వీడియోస్ చూస్తున్నారండి అందరూ, చాలా చాలా thanks. అలానే please like, share and subscribe మంచి మంచి వీడియోస్ కోసం. ఇలాగ చూసారు కదా, ఈ విధంగా మంచిగా మనకు ఎంత వెడల్పు కావాలి అనేది కూడా మనం చూసుకొని ఇలా కట్ చేసేసుకోవచ్చు. కొంచెం పిండి ఇప్పుడే ఫ్రెష్గా కలిపాం కాబట్టి కొంచెం అంటుకుంటుంది. జస్ట్ మనం సపోర్ట్ ఇచ్చి ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇవి ఒకదానిపైన ఒకటి పడ్డా కానీ ఎటువంటి అతుక్కోవడము అలా ఏమి ఉండదన్నమాట. మనం ఇవన్నీ కూడా డైరెక్ట్గా ఒకేసారి వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఆయిల్లో వేస్తే చూస్తారు మీరు ఎంత బాగా పొంగుతాయో, భలే పొంగుతాయి చక్కగా. ఇట్లా ఇలా అన్నీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి డార్క్ కలర్ రాకుండా లైట్గానే ఉంటాయి. మరి డార్క్ కలర్ కూడా తీసుకోవచ్చు, కానీ అంత చూడడానికి కూడా బాగోవు. నేనైతే లైట్ కలర్లోనే తీసేస్తాను అనమాట. ఇలాగా ఎన్ని కావాలంటే అన్నీ మనం ముందుగా చేసి పెట్టేసుకొని కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా ఇట్లా బబుల్స్ లాగా వచ్చినాయి కదా. చక్కగా ఇలా అన్నీ చేసేసుకొని పక్కన స్టోర్ చేసుకుంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి పెడితే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో మనం ఎటువంటి మైదా పిండి కూడా యూస్ చేయలేదు కాబట్టి. ఇలాగ అన్నీ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎలాగో సమ్మర్ కాబట్టి పిల్లలు ఇంట్లో ఉంటారు, ఎప్పుడూ ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, అడగంగానే మనం తీసి పెట్టవచ్చు. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చినాయో. ఇలా అంటే చాలు, ప్రెస్ చేస్తే ఇలా పొడి పొడిలాగా అయిపోతుంది. చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. దీన్ని మనం ఇప్పుడు స్పైసీగా కూడా చేసుకోవచ్చు, చేసి చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, మీకు టేస్ట్కి సరిపడగా కారము, కొంచెం మిరియాల పొడి వేసి ఈ మూడు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఏదైతే మన క్రాకర్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో వేసేసుకొని మనం షేక్ చేసుకోవాలి. షేక్ చేసుకుంటే హాట్ క్రాకర్స్ రెడీ అయిపోతాయి, హ్యాపీగా తినవచ్చు.